వికలాంగులు అన్ని స్థాయిలో మరియు అభివృద్ధిలో వారి హక్కులు మరియు శ్రేయస్సును ప్రోత్సహిస్తూ అన్ని సాంస్కృతిక, సామాజిక మరియు ఇతర అంశాలలో వికలాంగుల బాధలపై అవగాహన పెంచడం లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొన్న సవాల్పై అవగాహన పెంచడం ద్వారా మరింత స్థిరమైన ప్రపంచాన్ని సృష్టిద్దామని Secretary, District Legal Services Authority G Sabitha అన్నారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం నాగర్కర్నూల్ జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రైతులు ప్రైవేట్ వ్యక్తులకు తక్కువ ధరకు తమ ధాన్యాన్ని అమ్ముకోకూడదని, రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధరతో పాటు సన్న రకానికి 500 రూపాయల బోనస్ అందిస్తుందని, రైతులు తమ ధాన్యాన్ని తక్కువ ధరకు అమ్ముకొని నష్టపోవద్దని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అన్నారు. దివ్యాంగులు మనోధైర్యంతో అన్ని రంగాలలో రాణించాలని, దివ్యాంగులు పూర్తి స్థాయిలో అండగా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం పనిచేస్తుందని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, నాగర్కర్నూల్ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. వ్యాపారంలో నష్టం వచ్చిందని ఆ అప్పుల నుండి బయటపడడానికి తను నమ్మిన బంగారు వ్యాపారి దగ్గరున్న సొమ్మును కాజేసి నిండు ప్రాణాలు తీసి కటకటాల పాలయ్యారు. బంగారం వ్యాపారి హత్య కేసుకు సంబంధించిన వివరాలు వనపర్తి జిల్లా ఎస్పీ రాహుల్ గిరిధర్ మీడియా ముఖంగా తెలిపారు.
ఇప్పుడు
అంతా కలుపు ఎక్కువైంది అక్క. ఎట్లా చేస్తారు? అదే కథలు ఉండదు, అదే కాలాలు ఉండదు. ఏం లాభం?
లేకపోతే కావాలని చేస్తుందా ఏంది? ఆ? అంటే మీ ఆఫీసర్లు అంతా నిద్రపోతురా, లేకపోతే ఏదో ఏమంటలేడు ఎమ్మెల్యే అని చెప్పేసి సైలెంట్గా ఉంటురా? ఆ? ఇంతకుముందు ఇట్లే చేస్తురా? ప్రతిదీ ఫోటో పెడుతుంది, చూసినాక ఓకే చేస్తేనే ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుండే. అంటే ఎమ్మెల్యే గారు ఏమంటలేరు అని చెప్పేసి మీరు అంతా ఆడిందే ఆట, పాడిందే పాట. ఆ? మీ ఏ ఫోన్ ఎత్తాడు, మీరు ఆఫీసర్లు ఎవడు నాకు తెలియదు అంటాడు. ఏంది ఇది? ఆ? వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే మున్సిపాలిటీలో కనీసం ఊడ్చనీకే కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతలేదు ఎవరు. నాకు తెలియదంటే కమిషనర్ మీద చెప్తారు, కమిషనర్ చెప్తారు అంటే శానిటేషన్ చెప్తారు, శానిటేషన్ చెప్పమంటే శేఖర్ మీద చెప్తారు. ఇప్పుడు మనం అంతా కౌన్సిలర్ అంటే కనీసం ఫోన్ ఎత్తే పరిస్థితులు కూడా లేరు ఎవరు. కనీసం welcome board లేదు. కనీసం ఇంత పెద్ద ప్రోగ్రాము వీళ్ళ జేబులోకి వెళ్ళి ఏం డబ్బులు ఇస్తలేరు, గవర్నమెంట్ ఇస్తుంది డబ్బులు కూడా. ఆ? మాత్రం మీకు ఇంగిత జ్ఞానం లేకుండా మీరు వ్యవహారం చేస్తున్నారంటే అసలు ఇది చాలా అగ్లీగా ఉంది. దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి. ఎవరు చేసారు అది కంపల్సరీ వారి మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయండి. అర్థమైందా?